ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చూడండి పచ్చిమిరపకాయలు మన గార్డెన్లో ఎట్లా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఈ హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నారింజకాయలు అయితే హార్వెస్ట్కి వచ్చినాయి, చాలా ఉన్నాయండి. చిన్న చెట్టే చూసారా మనకి ఎన్ని ఫలాలు ఇస్తుందో. మన గార్డెన్లో గోరుచిక్కుడుకాయలు కూడా రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇది మొక్కలు వేసుకుంటే చక్కగా సరిపడా ఫుడ్ వస్తుందండి. క్యారేజీలోకి, పిల్లల క్యారేజీల్లో కూడా చూసుకునే పని లేదు ఫ్రెండ్స్. కాయలు మన గార్డెన్లో ఎట్లా కాసినాయో చూడండి. ఈ మాత్రానికి నిజం కా నిజమండి బాబు, ఎంత టేస్ట్ ఉంటాయో వంకాయలు. చూడండి ఫ్రెండ్స్, గులాబీలు చూడండి ఎంత అందమైన ఇట్రా చూడండి గులాబీలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మన దగ్గర గులాబీలు చాలా రకాలు ఉన్నాయి. ఎన్ని కాసినా ఎన్ని పెట్టినా దేవుడికి ఇంకా వస్తానే. మరి ఎంత అందాన్ని తెచ్చినాయి నాసి మొక్కలు లే. చూడండి ఫ్రెండ్స్, సొంతంగా తయారు చేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయి. చైనా వాటిది చూసి తయారు చేశాను.
చెప్పు చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇదిగో మన ఈ పెట్టుకోవటం వల్ల గార్డెన్ చాలా అందంగా ఉందండి మనది. ఒకటి నేనే పప్పుల డబ్బాలు తెచ్చుకొని బెజ్జాలు పెట్టుకొని నాసు మొక్కలు తెచ్చి ఇట్లా చేశానండి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన పాలకూర కూడా రెడీ అయింది మన గార్డెన్లో. వండుకొని తింటే కంటికి మంచిదండి, ఆరోగ్యానికి మంచిది. ప్రతి డాక్టరు ఆకుకూరలు తినండి అని చెప్తున్నారు కదండి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క రకం చూడండి ఎంత ముద్దుగా ఎంత. ఇదిగోండి ఈ యొక్క రకం గులాబీ
షేడ్ తీస్తాను, షేడ్ తీస్తా ఉండు, డబుల్ కలర్ తీస్తా ఉండు. చెప్పు ఇప్పుడు.
చాలా అందంగా ఉన్నాయి.
రేక గులాబీ. అసలు జాజులు కాస్తాయి మన దగ్గర, చిన్న చిన్న జాజులు. చెప్పు, చిన్న జాజులు, సన్న జాజులు కాదు, చిన్న జాజులు.
ఇదిగో
ఏంటిది? వంకాయ. ఇదో రకం వంకాయ, ఇంకా కోయలేదు.
చూడండి, ఇదిగో ఇదొక ఇదొక రకం వంకాయ.
చూడడానికి పువ్వుల్లాగా ఉన్నాయి చూడండి. ఈ యొక్క రకం పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఏంటి, చాలా ఘాటుగా ఉంటాయండి పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్. చూడండి చెర్రీస్ లాగా ఉన్నాయి, తింటే ఏంటి సైజ్ తక్కువ ఘాటు ఎక్కువ అన్నట్టుంటాయి ఈ పచ్చిమిరపకాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక వంకాయ. చూడండి ఫ్రెండ్స్, మందారం ఎంత బాగా పోస్తుందో మనకి. ఇది ఒక కలండి. డ్రాగన్ ఫ్రూట్ అండి, ఇది కొత్త కొత్త రకం, ఎక్కడ వేసినా బతికేస్తుందండి. చిన్న రమ్మ కట్ చేసుకునైనా బతికేస్తుంది. ఇది ముల్లంగి అండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మన గార్డెన్లో ఇగోండి మూడు రోజులకి సరిపడా కూరగాయలు వచ్చినాయి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.